మైగ్రేన్ ఇది చాలా మంది సఫర్ అవుతున్న ఒక ప్రాబ్లం. అయితే ఈ మైగ్రేన్ ఉన్నప్పుడు కొన్ని ఫుడ్స్ తినకూడదని మీకు తెలుసా? ఈ టాపిక్ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. I'm Doctor Parinithi, nutritionist. అంతకన్నా ముందు please take few seconds of time, మా ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అండ్ అంతేకాకుండా మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, Diet and Slim by Pari అని చెప్పేసి. Please to follow us on our page. ఈ వీడియో ఎండింగ్ దాకా చూడండి, మిస్ అవ్వకుండా, సో that మీరు మైగ్రేన్ లో మీ డైట్ అనేది కొంచెం ఎలా మార్చుకోవచ్చు అనేది క్లియర్ కట్ ఐడియా వస్తుంది. Without any delay, let's get into the video. దీన్ని నాలుగు పార్ట్స్ గా డివైడ్ చేద్దామండి. First, histamine containing foods. Histamine అనే ఒక కెమికల్ మన బాడీలో కూడా ఉంటుంది. ఈ హిస్టమైన్ అనేది ఒక న్యూరో ట్రాన్స్మిటర్ కింద పనిచేస్తుంది. అంటే మనం బ్రెయిన్ అండ్ నర్వస్ సిస్టమ్ లో ఒక మెసెంజర్ లాగా అనమాట. ఈ హిస్టమైన్ కి ఏంటంటే రక్త కణాలు ఏవైతే ఉన్నాయో వాటిని విస్తరించే శక్తి ఉంటుంది. అంటే దీన్ని వాసోడైలేషన్ అంటాం. దీని వల్ల మెదడులో ఒత్తిడి పెరిగే ఛాన్సెస్ చాలా ఉంటాయి. ఇది మన బ్రెయిన్ లో ఉండే హైపోథలామస్ అనే ఒక పార్ట్ ని బాగా ఎఫెక్ట్ చేస్తుంది. అయితే ఈ హైపోథలామస్ లో కొన్ని హార్మోన్స్ ప్రొడ్యూస్ అవుతాయి. మన స్లీప్ కి, పెయిన్ కి కావాల్సిన ఫంక్షన్ కూడా మన బ్రెయిన్ లో ఉండే ఈ హైపోథలామస్ యొక్క పార్ట్ లోనే జరుగుతుంది. సో ఇప్పుడు ఈ హిస్టమైన్ గురించి చెప్పడానికి రీజన్ ఏంటి అంటే కొన్ని ఫుడ్స్ లో కూడా ఈ హిస్టమైన్ అనే ఒక కెమికల్ ప్రెసెంట్ అయ్యి ఉంటుంది. దీని వల్ల మైగ్రేన్ కండిషన్ అనేది సివియర్ అయ్యే ఛాన్సెస్ చాలా వరకు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పబోయే కొన్ని ఫుడ్స్ లో హిస్టమైన్ ఉంటే కొన్ని ఫుడ్స్ ఏమో హిస్టమైన్ ని ఇన్ఫ్లుయెన్స్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. అందులో వచ్చేసి కాఫీ ఒకటి. ఈ కాఫీలో కెఫిన్ ఏదైతే ఉందో అది హిస్టమైన్ ని ఇన్ఫ్లుయెన్స్ చేసే ఛాన్సెస్ చాలా ఉంటాయి. సో కెఫిన్ ఆర్ కాఫీ అనేది అవాయిడ్ చేసుకోవాలి. నెక్స్ట్ చాక్లెట్ లో కూడా ఈ కెఫిన్ అనేది ఉంటుంది, చాక్లెట్ కూడా అవాయిడ్ చేసుకోవాలి. వేరే హిస్టమైన్ కంటైనింగ్ ఫుడ్స్ ఏంటి అంటే బొప్పాయి పండు, పైనాపిల్, పాలకూర, టొమాటోస్. నెక్స్ట్ ఎగ్ ప్లాంట్ అండి. ఎగ్ ప్లాంట్ అంటే వంకాయలోనే ఒక జాతి, పెద్దగా ఉండే వంకాయ ఇది. ఇందులో కూడా మనకి హిస్టమైన్ అనేది ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ బెర్రీస్ లో అయితే గనక cranberry, strawberry, mulberry. Citrus fruits లో అయితే గనక నారింజ, నిమ్మ, ద్రాక్ష పండ్లు, ఈ పచ్చిగుడ్డులో కూడా హిస్టమైన్స్ అనేవి ఉంటాయి. అండ్ అంతేకాకుండా చెక్క, లవంగాలు, dates, soya products, soya paneer కానీ, సోయా బీన్స్ కానీ, లేదంటే సోయా సాస్. అండ్ వీటితో పాటుగా మనకి మీట్ లో వచ్చేసి యానిమల్ లివర్స్ అండి, చికెన్ లివర్ కానీ మటన్ లివర్ కానీ ఈ పార్ట్స్ లో హిస్టమైన్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. అండ్ ఫైనల్ గా ఎర్రపప్పు. ఇప్పుడు నేను చెప్పిన లిస్ట్ ఆఫ్ ఫుడ్స్ లో హిస్టమైన్స్ అనేవి ఉంటాయి. సెకండ్ అవాయిడ్ చేసుకోవాల్సింది వచ్చేసి టైరమైన్ కంటైనింగ్ ఫుడ్స్. టైరోసిన్ అనే ఒక అమైనో యాసిడ్ బ్రేక్ డౌన్ అవ్వడం వల్ల వచ్చే బై ప్రోడక్ట్ టైరమైన్ అండి. అయితే ఈ టైరమైన్ అనేది చాలా ప్లాంట్ సోర్సెస్ లో కానీ యానిమల్ సోర్సెస్ లో కానీ ప్రెసెంట్ అయి ఉంటుంది. అయితే ఈ టైరమైన్ ని బ్రేక్ డౌన్ చేయాలి అంటే మన బాడీలో మోనో అమైన్ ఆక్సిడేస్ అనే ఒక ఎంజైమ్ ఉండాలి. కొన్నిసార్లు ఈ మోనో అమైన్ ఆక్సిడైజ్ ఎంజైమ్ లోపించడం వల్ల మన బాడీలో ఈ థైరమైన్ లెవెల్స్ అనేవి ఎక్కువైపోయే ఛాన్సెస్ ఉంటాయి ఈ థైరమైన్ ఉన్న ఫుడ్స్ కన్సంప్షన్ వల్ల. సో దీని లెవెల్స్ కనుక ఎక్కువైతే మైగ్రేన్ అనేది ఈజీగా ట్రిగ్గర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, సివియర్ కండిషన్ కి వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయండి. ఈ థైరమైన్ ఉండే ఫుడ్స్ లిస్ట్ వచ్చేసి పికిల్స్ అంటాం, అంటే నథింగ్ బట్ మనం సూపర్ మార్కెట్స్ కి కానీ కొన్ని స్టోర్స్ కి కానీ వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని జార్స్ లో కోసిన కీరా ముక్కలు లేదంటే ఒలివ్స్ లాంటివి ఆ వెనిగర్ లో వేసేసి పెడతారు. అట్లాంటివి అవాయిడ్ చేసుకోవాల్సి ఉంటుంది. బాగా పండిన పైనాపిల్ కానీ అరటి పండు కానీ తీసుకోకూడదు. అట్లాగే స్వీట్ పొటాటో, ఆవకాడోస్, ఇవే కాకుండా టొమాటోస్ అండ్ రాస్బెర్రీస్ లో ఓన్లీ హిస్టమైన్సే కాదు థైరమైన్ కూడా ఉంటుంది. డైరీ ప్రోడక్ట్స్ లో మనకి పన్నీర్ కానీ లేదంటే feta cheese, blue cheese, Swiss cheese అని చెప్పేసి ఉంటాయండి. ఇవి అవాయిడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు చెప్పిన ఈ లిస్ట్ ఆఫ్ ఫుడ్స్ లో థైరమైన్స్ అనేవి ఉంటాయి. థర్డ్ వచ్చేసి నైట్రేట్స్ అండి. నైట్రేట్ అనే సబ్స్టెన్స్ బేసిక్ గా మనకి హార్ట్ రిలేటెడ్ మందుల్లో కానీ లేదంటే కొన్ని కొన్ని ఫుడ్స్ లో కానీ ఉంటుంది. సో ఈ నైట్రేట్ లాంటి సబ్స్టెన్స్ బేసిక్ గా బయట ప్యాకేజ్డ్ ఫుడ్స్ లో కానీ ప్రాసెస్డ్ ఫుడ్స్ లో కానీ ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ముఖ్యంగా ఇప్పుడు వెస్ట్రన్ కల్చర్ ఇండియాకి వచ్చిన తర్వాత చాలా రెస్టారెంట్స్ లో ఈ హాట్ డాగ్స్ అనేవి ఉంటున్నాయి. స్విగ్గీ మార్ట్, బిగ్ బాస్కెట్ లాంటి వాటిలో కూడా ఈ హాట్ డాగ్స్ లాంటివి ఈజీగా దొరుకుతున్నాయి. అయితే ఈ హాట్ డాగ్స్ లో నైట్రేట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. సో ఎవరికైతే మైగ్రేన్ ఉందో ఈ నైట్రేట్స్ ఉన్న ఫుడ్స్ మాత్రం కొంచెం జాగ్రత్తగా అవాయిడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. అయితే ఈ నైట్రేట్ మైగ్రేన్ ఎలా కనెక్షన్ ఉంది అంటే కనుక ఈ నైట్రేట్స్ అనేవి మన బాడీలోకి వెళ్ళినప్పుడు నైట్రస్ ఆక్సైడ్ కింద కన్వర్ట్ అవుతుంది. సో నైట్రస్ ఆక్సైడ్ అనేది మైగ్రేన్ ట్రిగర్ చేస్తుంది. నెక్స్ట్ ఫోర్త్ అండ్ ఫైనల్ వచ్చేసి ఎంఎస్జి కంటైనింగ్ ఫుడ్స్. చాలా మందికి తెలిసే ఉంటుంది ఎంఎస్జి అంటే ఏంటో. మోనోసోడియం గ్లూటమేట్, ఇది ఒక కైండ్ ఆఫ్ సాల్ట్ అండి. టేస్ట్ గా ఉంటుందని చెప్పేసి చాలా ఫుడ్స్ లో యాడ్ చేస్తూ ఉంటారు. సో ఇవి అవాయిడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఎంఎస్జి ఫుడ్స్ అనేవి ముఖ్యంగా ప్యాకేజ్డ్ చిప్స్ కానీ లేదంటే కొన్ని కొన్ని నూడిల్స్ లో కానీ మనం రెస్టారెంట్ కి వెళ్ళినప్పుడు వాళ్ళు చేసే ఫ్రైడ్ రైస్ are noodles లో యాడ్ చేయడం లాంటివి చేస్తూ ఉంటారు. సో ఇవే కాకుండా ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ అంటాం, ఇవి కూడా కొంతమందికి మైగ్రేన్ ట్రిగర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వీటి మీద ఇంకా స్టడీస్ నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు ఇన్ని ఫుడ్స్ మాట్లాడుకున్నాం కదా, ఇవన్నీ అవాయిడ్ చేయాలా అంటే కనుక మైగ్రేన్ లో అందరికీ అన్ని ఫుడ్స్ ట్రిగ్గర్ అవ్వవు. ఇప్పుడు చెప్పిన లిస్ట్ లోనే కొన్ని ఫుడ్స్ ట్రిగ్గర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కొంతమందికి పాలకూర ట్రిగ్గర్ అవ్వచ్చు, కొంతమందికి పన్నీర్ ట్రిగ్గర్ అవ్వచ్చు. సో ఇప్పుడు చెప్పిన లిస్ట్ ఆఫ్ ఫుడ్స్ అనేవి మీరు తీసుకున్నప్పుడు కొంచెం అబ్జర్వేటివ్ గా ఉండండి. తీసుకున్నప్పుడు మైగ్రేన్ పెయిన్ లాంటివి ఏమన్నా ట్రిగ్గర్ అవుతుంటే కనుక ఈ ఫుడ్స్ అవాయిడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. లేదు ఇప్పుడు చెప్పిన ఫుడ్స్ తీసుకున్నప్పుడు నాకు పెయిన్ అండ్ ట్రిగ్గర్ అవ్వట్లేదు అనుకుంటే కనుక నార్మల్ గానే తీసుకోవచ్చు. బట్ బీ కాషియస్, మీరు సివియర్ స్టేజ్ లో ఉన్నారు అంటే కనుక మైగ్రేన్ కి ఇక్కడ నేను చెప్పిన ప్రతి ఫుడ్ మీకు ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. So try to avoid this. Beginning condition of migraines లో ఉంటే కనుక ఎప్పుడో ఆన్ అండ్ ఆఫ్ పెయిన్ మాత్రమే వస్తుందంటే కనుక చెప్పిన ఫుడ్స్ అన్ని తీసుకొని అబ్జర్వ్ చేసుకోండి. ఏ ఫుడ్ అయితే మీకు ట్రిగ్గర్ అవుతుందో అవే అవాయిడ్ చేసుకోండి చాలు. హోప్ మీకు ఈ వీడియో అనేది గుడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటుందని. Thank you for watching. Please subscribe to our channel Diet and Slim by Pari. Thank you.